Praise the Lord. ఈరోజు మనం నిజమైన క్రైస్తవ ప్రేమ ఎలావుంటుందో నేర్చుకుందాం. కొలసియన్స్ 3:13 ప్రకారంగా సత్యమైన క్రైస్తవ ప్రేమ అనేది కేవలం మంచితనం మాత్రమే కాదు, సహనంతో క్షమించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేటువంటి మనస్సును కలిగి జీవించడమే సత్యమైన క్రైస్తవ ప్రేమని మనకు తెలియజేస్తుంది. మనకు ఎవరైనా అన్యాయం వ్యవహరించినా, మన హృదయాలను బాధించినా దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఏమని? ఒకనితో ఒకడు సహించుకొనుడి, ఒకరిని ఒకరు ప్రేమించుకునుడి, క్షమించుకొనుడి అని చెప్పి. ప్రభువు మన పాపాలను ఎలా క్షమించాడో మనం కూడా ఇతరులను అలాగే క్షమించాలి. ఇది మనపై దేవుని కృపకు గుర్తుగా ఉంటుంది. ఇది మన హృదయాన్ని ద్వేషం నుండి విముక్తి చేస్తుంది. ఇది దేవునిపై మన విశ్వాసాన్ని వ్యక్తపరిచే మార్గమవుతుంది. క్షమించడం అనేది బలహీనత కాదు, అది దేవుని స్వభావాన్ని ప్రతిబింబించే శక్తి. ఒక మాటలో చెప్పాలంటే, ప్రభు మిమ్మల్ని క్షమించినట్టు మీరు కూడా క్షమించండి. ఇది ఆప్షన్ కాదు, ఇది దేవుని ఆజ్ఞ. దేవుని నామానికి స్తోత్రం.